Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా చూస్తున్నారు కదా గులాబీ పూలు అండి, చూడండి ఎలా బాగా వచ్చాయో. చూస్తున్నారా ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులనైతే గులాబీ చెట్లు పువ్వులు అయితే వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా వర్షం నీరు కూడా చెట్లకు వచ్చేసి చాలా బలం అండి. చూస్తున్నారు కదా, ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. పువ్వుల కానుండి మొగ్గలు అయితే చాలా వచ్చాయి. ఇంకా చూడండి, చూస్తున్నారు కదా ఇంకా ఎలా మొగ్గలు ఉన్నాయో. ఇక్కడైతే వచ్చేసి చాలా ఉన్నాయండి పూలు వచ్చేసి అయితే చెట్టు నిండా పూలు వచ్చేసాయి, బాగున్నాయి. చెట్ల నిండా పూలు అయితే చాలా వచ్చేసాయి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేను వీడియో ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మనం వాటర్ వేయకున్నా పర్లేదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వర్షం వాటర్ నీళ్ళు అనేది వర్షం చాలా బలం అండి. కూరగాయలకు కానివ్వండి, చెట్లకు, ప్రతి ఒక్క చెట్లకు, పువ్వులకైనా కూరగాయలకైనా చాలా బలం అండి. మనం కంపోస్ట్ కూడా ఇప్పుడు వర్షాలకు కూడా వేయొద్దు, వేసినా కూడా వేస్ట్ అయిపోతాయి. ఇంకా వాటర్ అయితే ఎంతనైనా కూడా కొంతవరకు అయితే వాటర్ వస్తాయి కదండి, అవి రమ్ముల పట్టి పక్కకు పెట్టుకొని అయినా చెట్లకు వేసుకుంటే మనకు కంపోస్ట్ వేయకున్నా పర్లేదండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్కి వచ్చేసి, ఓకేనా? ఇదే అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా నిజానికి చెప్పాలంటే ఇవి చిన్నవి అండి, కానీ పెద్దగా వచ్చేసినాయి చూసారా. వాటర్కి, వర్షం వాటర్కి చాలా పెద్దగా వచ్చేసింది సైజు వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా ఎంతెంత పెద్దగా వచ్చాయి ఫ్లవర్స్, అంత పెద్దగా వచ్చాయి చూస్తున్నారా. ఇది చిట్టి గులాబీ అండి. కాకపోతే ఏంటంటే కంపోస్ట్ మనం ఈ వర్షం వాటర్కి ఇట్లా వస్తాయి. కాకపోతే ఏంటంటే నేను ఈ వర్షం పడుతుంది కాబట్టి అని కంపోస్ట్ వేయలేదు, ఇదివరకల్లా వేసి అయితే చూపించాను కదా. కానీ ఇప్పుడైతే చూసారు కదా ఎలా వచ్చాయో గుత్తులు గుత్తుల పువ్వులు అయితే, గులాబీ పూలు. నేను ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అందుకు వచ్చేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క కొమ్మకే చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం ఇంట్లో పెంచుకొని ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి పోయి పూలు చూసి అబ్బాయి ఎంత బాగున్నాయి అంటాం కదా, అలా కాకుండా మన ఇంట్లో మనము చిన్న ఏంది భూమి కావాలి జాగాలనే పెట్టాలి అనేది ఏమి లేదండి. నాకైతే కొంచెం వాయిస్ జలుబు చేసింది. ఇంకా నేను చూపెడతాను దీనికి ఉండి, ఇదివరకు కూడా చూపించేసాను, ఇప్పుడు కూడా చూస్తాను, చూపెడతాను చూడండి.
ఇది చూడండి, చెట్టు మొత్తం చూపిస్తున్నాను. ఈ కుండి వచ్చేసి అయితే ఇదండి, చూస్తున్నారా ఎంత చిన్నదండి డబ్బా. మనకు ప్లేస్ కావాలి అది ఇది అనేది ఏది లేకుండా ఇంత చిన్న డబ్బాలోనైనా కూడా చూడండి ఎలా వచ్చిందో చెట్టు వచ్చేసి. చూస్తున్నారా? ఇలానైనా పెట్టుకోవచ్చు మనం చెట్లు వచ్చేసి. మనకు అవి ఇవి కావాలనేది ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి కొంచెం, ఛానల్కి సపోర్ట్ చేయండి కొంచెం, నన్ను కూడా ఛానల్తో పాటు ముందుకు రానివ్వండి, సపోర్ట్ చేయండి. వీడియోస్కి లైక్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? మరి టిప్ అయితే ఫాలో కాండి, మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను కదా, కానీ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మొగ్గలు చూసారు కదా, ఇక్కడ ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూసారా? పువ్వుకి చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇది నాకు చూడండి, చూస్తున్నారా? ఇంకా అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, చెట్టు నిండా పువ్వులు. ఇట్లా మనం చిన్న డబ్బా తోటి ఏదైనా కూడా మనం ఇలా చూస్తున్నారు కదా. ఓకేనా friends? Thank you for watching అండి. మర్చిపోవద్దు, వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు కూడా కొంచెం సపోర్టింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఒకటే కోరిక, కొంచెం సపోర్ట్ చేయమని కోరుతున్నాను. ఛానల్ కూడా కొంచెం ముందుకు పోతే బాగుంటుంది కదా. ఓకేనా? Thank you for watching. Bye friends.